సంగీత దర్శకుడిగా భీమ్స్ పేరిప్పుడు మార్మోగిపోతుంది. Back quotation mad back quotation back quotation mad square back quotation back quotation Tillu square back quotation లాంటి చిత్రాలతో యువతకు బాగా కనెక్ట్ అయ్యాడు. బ్యాక్కొటేషన్ సంక్రాంతి వస్తున్నాం బ్యాక్కొటేషన్ సక్సెస్తో ఏకంగా స్టార్ లీగ్లోనే పడ్డాడు. గోదారి గట్టుమీద రామచిలక అంటూ ఓ ఊపు ఊపేశాడు. దీంతో చిరంజీవి పిలిచి మరీ తన సినిమాకు అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం చిరంజీవి 157వ సినిమా దర్శకుడు భీమ్స్ అన్న సంగతి తెలిసిందే. Anil Ravipudi దర్శకత్వం వహిస్తోన్న చిత్రమిది. అనిల్కు కూడా భీమ్స్ పనితనం తెలుసు కాబట్టి మరోసారి ఛాయిస్గా మారాడు. తాజాగా నటసింహ బాలకృష్ణ కూడా ఛాన్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. బాలకృష్ణ తదుపరి చిత్రం గోపీచంద మలినేనితో ఉంటుందని ప్రచారం జరుగుతోన్న సంగతి తెలిసిందే. వీరసింహారెడ్డితో బ్లాక్బస్టర్ అందుకున్న కాంబినేషన్ ఇది. మళ్లీ అలాంటి హిట్ రిపీట్ చేయాలని చేతులు కలుపుతున్నారు. ఇదే సినిమాకు భీమ్స్ను మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బాలయ్య హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ Akhanda 2 బ్యాక్కొటేషన్ తెరకెక్కుతోంది. దీనికి థమన్ సంగీతం అందిస్తున్నాడు. బ్యాక్కొటేషన్ అఖండ బ్యాక్కొటేషన్ కు బ్లాక్ బస్టర్ బీజిఎం ఇవ్వడంతో రెండవ భాగం బీజిఎంతో ఏకంగా థియేటర్ల టాప్ లేచి పోవడం ఖాయమంటూ థమన్ ముందే హెచ్చరించాడు. ఆ రేంజ్లో తన మ్యూజిక్, బీజిఎం ఉంటుందని చెప్పేశాడు. బాక్సులు, స్పీకర్లు పగిలిపోతే తనకేం సంబంధం లేదని హెచ్చరించాడు. ఈ మధ్య కాలంలో బాలయ్య ఏ సినిమా చేసినా థమన్ మాత్రమే సంగీత దర్శకుడవుతున్నాడు. అయితే భీమ్స్ ఎంట్రీతో తదుపరి సినిమా విషయంలో కొత్తదనం కోరుకుంటున్నట్లు తెలుస్తోంది.